మనం ఎన్నో మీరందరూ చూస్తున్నారు, ఎందుకంటే మీరు ఇంతకు ముందు నుంచి ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని ఒడిదొడుకులున్నా ఏ రోజు ఏ మనిషికి ఏది అవసరమో అది మన ముఖ్యమంత్రి గారు కరెక్ట్గా కరెక్ట్ అయిన టైంలో ఇవ్వగలుగుతున్నారు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నా కూడా మీకందరికీ తెలుసు, మీరందరూ వస్తుంటారు. నేను ఒకటో తేదీ వచ్చి అవ్వాతాతలకి పెన్షన్ ఇచ్చేటప్పుడు మీరు వస్తుంటారు. తల్లికి వందనం ప్రతి బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చినప్పుడు మీరు అందరూ వచ్చారు. ప్రతి ప్రోగ్రాంలో, గవర్నమెంట్ ప్రోగ్రాంలో మీరు అప్పుడప్పుడు నాకు కనిపిస్తూనే ఉంటారు. ఇటువంటివి మనము ఎన్నో చేసుకున్నాం. అన్నదాత సుఖీభవ అయితేనేమి, మన స్త్రీ శక్తి ముఖ్యంగా ఫ్రీ బస్ మీకు అందరికీ అది ఎంతో ఉపయోగపడి ఉంటుందని కూడా నేను అనుకుంటున్నాను. ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి రావడానికి మనం ఏవైతే సూపర్ సిక్స్ పథకాలు చెప్పామో అవన్నీ కూడా అమలు చేస్తూ ఇలాగా ఈరోజు అంగన్వాడీ కార్యకర్తలకి ఈ టైంలో ఈ ఫోన్లు అవసరము, ఇవి ఉంటే వాళ్ళు ఇంకా పనిచేయగలరు అని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. అలాగే స్కూల్స్ రీకన్స్ రీస్ట్రక్చర్ చేసి స్కూల్స్ అన్ని బాగా చేసాం. ఎంతో మంది ఇక్కడున్న అంగన్వాడీ వర్కర్లు నేను మీ గ్రామాలకు వచ్చినప్పుడు కానీ మీ వార్డులకు వచ్చినప్పుడు కానీ, అమ్మ మాకు బిల్డింగ్స్ లేవు, కొత్త బిల్డింగ్స్ కావాలి అని చెప్పి ప్రపోజల్స్ పెట్టున్నారు. అవి కూడా అన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకోబోయి ఉన్నాం, తప్పకుండా అవి కూడా చేస్తాం. అండ్ రాబోయే రోజుల్లో సిఎస్ఆర్ ఫండ్స్ తో ముందుగా అంగన్వాడీ స్కూల్స్ లో బెంచెస్ ఇవ్వాలని చెప్పి ఆల్రెడీ ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మనం అందరితో మాట్లాడి వాళ్ళకి బెంచ్లు ఇప్పించాలి అని చెప్పి చెప్పున్నారు. రెండు మూడు సార్లు ఏదో స్కూల్ దగ్గరకు వచ్చినప్పుడు చూసినప్పుడు ఆయన చెప్పారు. సో దాని మీద కూడా మేము వర్కౌట్ చేస్తున్నాం. మేడం దగ్గర కూడా లిస్టు తీసుకుంటాను. టోటల్ గా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చిన్నపిల్లలకి ఎన్ని బెంచ్లు అవసరమో ఆ లిస్టు నాకు కొంచెం ఇవ్వండి మేడం, ఇస్తే దాన్ని బట్టి నేను దాని మీద వర్కౌట్ చేస్తాను. అదేవిధంగా మీకందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసి మిమ్మల్ని అందరినీ ఒక దగ్గరగా కోవూరు కాన్స్టిట్యున్సీ అంగన్వాడీ కార్యకర్తలందరినీ ఒకే దగ్గర ఒకే వేదిక మీద చూడడం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రాబోయే రోజుల్లో కూడా మీరు ఇంకా మంచిగా పనిచేయాలని, మన ప్రతి ఒక్కరికి మీరు ఏ రకంగా అవగాహన కల్పిస్తున్నారో వాళ్ళకి తెలియని విషయాలు, ఎందుకంటే ప్రతి గడప మీకు తెలుసు, ప్రతి దగ్గరికి వెళ్తారు కాబట్టి మన ప్రభుత్వం గురించి పనితీరు గురించి మీకే, నేను చెప్పక్కర్లేదు, మీకే అర్థమై ఉంటుంది ఎలా ఉంది అని చెప్పి దాన్ని కూడా మీరు తప్పకుండా వివరించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.